పోలవరం నడడానికి నడకపోవడానికి కూడా కారణాలు కూడా గమనించాలి. వీళ్ళు పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి ఆ రోజు వారు పక్క రాష్ట్రాలకి ప్రయోజనం చేకూర్చే విధంగా వ్యవహరించారనడానికి ఇదొక నిదర్శనం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం. ఈరోజు పోలవరం దాని నదులు అనుసంధానాన్ని కూడా చేయకుండా మూలన పడేసినటువంటి పరిస్థితి మనం గత ఐదు సంవత్సరాలుగా చూసాం. మేము రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పోలవరాన్ని పూర్తి స్థాయి నిర్మాణం చేసి రైతాంగాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి నూట నియోజకవర్గాలకు ఒక కల్ప వృక్షలాగా అమరావతిని తయారు చేయాలని ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అమరావతి నిర్మాణం మీద దృష్టి సారించారు. కానీ వీళ్ళు అమరావతి మీద ఇష్టానుసారం గత గడిచిన ఐదు సంవత్సరాలుగా బురద జల్లి ఇది కేవలం ఏదో ఒక కులానికి సంబంధించినట్టుగా వీళ్ళు ప్రజల్లోకి తీసుకువెళ్ళి విశాఖపట్నాన్ని ఏదో రాజధాని చేస్తా అని చెప్పేసి కళ్ళబోలు మాటలు చెప్పి ఆశకల ఆశల పలకలో వాళ్ళని కూర్చోబెట్టి మొత్తం విశ్వ విశాఖపట్నంలో దోపిడీలు చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. ఇది రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అమరావతి పూర్తిస్థాయి నిర్మాణం చేసి, అలాగే విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేసి, అలాగే ఇది విశాఖపట్నం అమరావతి చూసుకుంటే ఏదో ఒక కులానికి సంబంధించింది కాదు, ఇది ఇంకా ఎక్కువ మంది మైనారిటీస్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, బీసీస్ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నటువంటి ఈ ప్రాంతం. ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయి నిర్మాణం చేసి మరి ప్రపంచంలో మేటైనటువంటి రాజధానిని చేపడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మీరు మంత్రివర్గ విస్తరణలో కూడా మీరు ప్రయారిటీస్ చూస్తే ఎక్కువ మంది బీసీస్కి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాదు, అలాగే అధికారంలో కూడా ఒక టాప్ లెవెల్ పోస్టులు కూడా బీసీలకు ఇచ్చారనే సంగతి కూడా ఈ సందర్భంగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అంటే ముఖ్యమంత్రి గారు అలాగే తెలుగుదేశం పార్టీ బీసీసీకి మంచి ప్రాధాన్యత ఇస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకమారు మీరు చూసుకుంటే మంత్రివర్గంలో సుమారు ఎనిమిది మందికి బీసీలకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఈ రాష్ట్ర డీజీపీ తీసుకుంటే ఆయన బీసీ వర్గానికి సంబంధించినటువంటి వారే. అలాగే టీడీపీ సమీ క్షమించాలి టీటీడీ ఈవెన్ తీసుకున్నా సరే బీసీ సామాజిక వర్గం సంబంధించినటువంటి వారికి ఇచ్చారు. ఇదే కాకుండా సీఎం ఆఫీస్ స్పెషల్ కార్యదర్శి, సీఎం కార్యదర్శి అయినటువంటి రవిచంద్ర గారు కూడా బీసీకి సంబంధించినటువంటి వారే. ఈరోజు నన్ను తీసుకున్నా సరే ఈ రాష్ట్రానికి ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీని నియమించారంటే చంద్రబాబు నాయుడు గారికి బీసీల పట్ల ఎంత ప్రేమ అనురాగాలు ఉన్నామనే సంగతి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఒక బీసీగా నన్ను నియమించినందుకు గాను బీసీ వర్గానికి ఒక వన్నె తెచ్చేటట్టుగా నేను ముందుకు వెళ్తానని చెప్పేసి ఆయన నమ్మకాన్ని చేకూర్చుకునే విధంగా ముందుకు వెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.